నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం తుమ్మలపెంట గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ స్థాపనకు భూమి పూజ చేసిన గ్రామ సర్పంచ్ మల్లేశ్వర్ రెడ్డి మరియు సచివాలయం సిబ్బంది, ఎల్ ఆరోగ్య శాఖ సిబ్బంది, గ్రామ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారికి జై.
కృతపాపానం పావనం శిలావారి పాపహారి విశేష శంకరస్వామి పాదోదకం పావనం శాలగ్రామ శిలావారి పాపహారి.
ఇక్కడ బాబు స్ట్రైట్ కరా. అయిపోయినాక వచ్చా మీ అల్లుడు మీ అల్లుడు నమ్ముకుంటే అంతే చూడు.
ఏ పడిపోతుంది.
ఏతే ధనం ధాన్యం పశుం బహుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః సుమంగళీజం సౌభాగ్యమస్తు తత్వాయాం సదా పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు శంకర.
ఉండు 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 ఫోటో ఉండు ఉండు ఏం కాదు.
అందుకని మనం ఈరోజు ఆయన్ని స్మరించుకోవాలా.
లేదులే, ఉన్నాయి ఉండలే స్వామి.
ఉన్నీలే ఉన్నీలే. మనం ఆ ఇటుకలే వినియోగించాల. నాలుగు దిక్కులు మీరు శంకుస్థాపన చేసినారు.
అదే పొద్దున.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మించినారు. మన రాజ్యాంగం ఇప్పుడు అదే నడుస్తుంది. దేశంలోనూ రాష్ట్రంలోనూ అదే నడుస్తుంది. రాజ్యాంగం అనుసరించి మనం ప్రవర్తించవలసి ఉంటుంది. బిఆర్ అంబేద్కర్ గారికి విగ్రహం నిర్మించి నిర్మిస్తున్నందుకు గ్రామ ప్రజల తరపున, అందరి తరపున చాలా హృదయపూర్వక ధన్యవాదాలు.
నంద్యాల జిల్లా కొలిమిల మండలం తుమ్మలపెంట గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు కొరకు భూమి పూజ చేయడం జరిగింది గ్రామ పెద్దల ఆధ్వర్యంలో.
ఈరోజు అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఏర్పాటు కోసం వచ్చినటువంటి గ్రామ పెద్దలు, సర్పంచ్ అయినటువంటి తోట మల్లేష్ రెడ్డి గారికి, అలాగే ఆర్ఎంపీ డాక్టర్ సుబ్బారావు సార్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి సచివాలయ సిబ్బంది సార్ గారికి, మిగతా ఊరి పెద్దలకి, అలాగే మా యువతకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ఐదు మండలాల్లో అనుకుంటే ఏ విలేజ్లో అంబేద్కర్ విగ్రహం లేదు. కానీ ఫస్ట్ టైం తుమ్మలపెంటలో అంబేద్కర్ విగ్రహం పెట్టడం అనేది చాలా అదృష్టము. దీనికి సహకరించినటువంటి సార్ గారు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంతోమంది అణగారిన వర్గాలకి అంబేద్కర్ గారి ఒక ఆశయము. అందులో ఎగ్జాంపుల్ నేను కూడా, ఆయన రిజర్వేషన్ లేకుంటే ఒక ఏ స్థాయిలో ఉండటమో మనకు అర్థం కాదు. కానీ ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఈరోజు ఒక స్థాయిలో అనేది ఉండడం చెప్పుకోదగ్గ ఒక గర్వంగా ఉంది. అందుకనే ఈ అవకాశం ఇచ్చినటువంటి ఊరు పెద్దలందరికీ నా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్.
నంద్యాల జిల్లా కొనుగోలు మండలం తుమ్మలపెంట గ్రామంలో ఈ గ్రామ పెద్దల సహకారంతో అంబేద్కర్ డాక్టర్ బి అంబేద్కర్ పూజా కార్యక్రమం జరిపినందుకు ఈ పెద్దలు దయతో మేము ఈరోజు ఈ స్థాయికి ఉన్నాము. కావున అందరూ ఆహ్వానించారు. వాళ్ళకందరికీ నా యొక్క ధన్యవాదాలు.
నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం తుమ్మలపెంట గ్రామంలో మొట్టమొదటిసారిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం కొరకు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు మరి అందరూ కూడా, గ్రామంలో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ విగ్రహ ఏర్పాటుకు అందరూ అనుమతించినందుకై సచివాలయ సిబ్బందికి కానీ ప్రభుత్వ సిబ్బందికి కానీ అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈ దేశ చట్టం అనేది ప్రస్తుతం ఈ దేశంలో నడుస్తుందంటే కనుక అది మన బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వలనే. ఈ రాజ్యాంగం అనేది ఎన్నో దేశాలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉన్నదనేది వాస్తవం. కాబట్టి ఈ యొక్క ఏర్పాటు కొరకు వచ్చేటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా మా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.